హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ వీడియో బుధవారం నైటు నేను చేసిన వంట అండి. పొద్దున్నే చేసిన కూర ఉంది, అయినా ప్రవీణ్ గుడ్లు తీసుకొచ్చి ఇలా ఆమ్లెట్ అయితే వేయమన్నాడు అనమాట. ఇంకా మా ఫ్రిడ్జ్ అయితే పాడైపోయిందండి. ఈ ఫ్రిడ్జ్ మేము మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉండేవాళ్ళమండి, అప్పుడు కొనుక్కున్నాం అన్నమాట. ఈ ఫ్రిడ్జ్ కొనడానికి నేను చాలా కష్టపడ్డానండి. కొనడానికి కాదు, కొనిపించుకోవడానికి. మా ఆయనకి ఫ్రిడ్జ్ అన్నా ఏదైనా వస్తువులు కొనాలన్నా అంత ఇంట్రెస్ట్ ఉండదండి. సొంత ఇల్లు ఉంటేనే మనం ఏదైనా వస్తువు కొనుక్కోవాలి అనే అభిప్రాయంలో ఉండేవాడు అన్నమాట. ఇంకా అలాగే మా అమ్మ నాకు ఇష్టం అని చెప్పి ఈ ఫ్రిడ్జ్ ఈఎంఐ ద్వారా కొని ఇచ్చిందండి. అప్పట్లో మేము అద్దెకు ఉండేవాళ్ళమండి. కొన్ని రోజులు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి కొన్ని రోజులు అద్దెకైతే ఉన్నామన్నమాట. ఎందుకు ఉన్నాము అనేది తర్వాత చెప్తానండి. అక్కడ నాకు గవర్నమెంట్ వాళ్ళు గ్యాస్ బండ కూడా ఇచ్చారండి, అవే ఆ బుక్కులు అన్నమాట. మా అత్తగారు వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు మేము పెళ్ళైన కొత్తలో ఒక గ్యాస్ బండ కొనుక్కున్నామండి. ఇంకా మా అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళిన తర్వాత అక్కడ రేషన్ కార్డు, గుర్తింపు కార్డు, ఇంకా అక్కడ ఆధార్ కార్డులు అన్నీ మేము పెట్టుకున్నామండి. ఆ తర్వాత నాకు రేషన్ కార్డు మీద దీపం పథకం కింద ఒక గ్యాస్ సిలిండరు, ఒక స్టవ్ అయితే ఇచ్చారన్నమాట. రమ్య 8వ నెల కడుపులో ఉందండి. అప్పుడు మా ఊరు అయితే వెళ్ళామన్నమాట. మా అమ్మ వాళ్ళ ఊర్లోనే మా పిల్లలు చదువుకున్నారు. ఇంకా అక్కడే పుట్టి అక్కడే చదువుకోవడం వల్ల మా అత్తగారు వాళ్ళు కొంచెం మా పిల్లలకి అంతగా తెలిసేది కాదండి. ఎప్పుడైనా ఫంక్షన్లు అయితే తీసుకుని వెళ్ళి తీసుకుని వచ్చేసే వాళ్ళము. మా పిల్లలకి ఎక్కువగా మా అమ్మ, మా నాన్న, మా అమ్మ వాళ్ళ సైడ్ వాళ్ళు బంధువులు మాత్రమే ఎక్కువ అలవాటండి. ఇప్పుడు రమ్య అక్కడ ఉండడానికి కారణం కూడా అదే. అక్కడ పెరగడం వలన అక్కడ ఊళ్ళో జనమైన అమ్మ వాళ్ళ ఫ్యామిలీ అయినా మొత్తం అంతా అలవాటు కాబట్టి రమ్య అక్కడ ఉండగలుగుతుంది అన్నమాట. వాళ్ళు పుట్టింది పెరిగింది ఇంకా అక్కడే చదువుకోవడం వలన అక్కడ బాగా అలవాటు అయిపోయారు. మా పిల్లలు ఆ ఊర్లో ఉండడానికి ఎక్కువ ఇష్టపడతారండి. ఛాన్స్ ఇస్తే మా ప్రవీణ్ కూడా అక్కడికే వెళ్ళి ఉండడానికి రెడీగా ఉంటాడండి. అక్కడే చదువుకుంటాను, అక్క చదువుకుంటుంది కదా నేను చదువుకుంటాను, నువ్వు నాన్న ఇక్కడే ఉండండి అంటున్నాడండి. ఇంకా వాడలాగా ఇంకా పొద్దున్నే చిక్కుడుకాయ కూర చేశానండి. ఇంకా సాయంత్రం ఆ కూర తినలేక ప్రవీణ్ అయితే కోడిగుడ్లు తీసుకుని వచ్చాడు. ఇంక ఇంతలోకి ఆకుకూరలు తీసుకొచ్చే ఆంటీ నాకు మెంతి కూర అయితే తీసుకుని ఇచ్చిందండి. ఫ్రిడ్జ్ లేదా ఆంటీ అంటే ఏం కాదు బయట అయినా ఉంటుంది, ఇప్పుడే పీక్కొచ్చానని చెప్పింది. సర్లే అని చెప్పి తీసుకున్నానండి. ఇది బుధవారం తీసిన వీడియో కదా, ఇంకా గురువారం పప్పేసి వండుదామని చెప్పి పక్కనైతే పెట్టేశానండి. ఇంకా బియ్యం కడిగి పెట్టేశాను. పొద్దున్న చేసిన కూర ఉంది కానీ అన్నం లేదన్నమాట. అన్నం వేడివేడిగా వండుతున్నానండి. చలికి వేడివేడిగా తినడం ఇష్టం కదా. టీ కొంచెమే ఉందండి, అందుకే అలా అన్నంలో టీ వేడి చేసుకున్నాను. ఇంకా కోడిగుడ్డు అట్లయితే వెయ్యాలంట, ఏదో వెరైటీ కోడిగుడ్డు అట్టు చెప్తున్నాడండి. వాడికి అలా చెయ్యాలి అనిపించిందంట. నేను చేయలేను కానీ నువ్వు చేసి పెట్టు అన్నాడు. ఇంకా సరే అని చెప్పి ఇవన్నీ రెడీ చేసి పెడుతున్నానండి.
పెళ్ళి 2008 ఆగస్టులో అయ్యిందండి. ఇంకా 2008, 2009 మా అత్తగారు వాళ్ళ ఊర్లోనే ఉన్నాను. మా ఆయనకి ఇద్దరు చెల్లెళ్ళండి. మా పెళ్ళికి ముందే ఒక చెల్లెలికి పెళ్ళి అయిపోయింది, ఒక బాబు కూడాని. ఇంకో చెల్లికి అయితే పెళ్ళి కాలేదన్నమాట. అమ్మాయి ఇంట్లోనే ఉంది. అమ్మాయి పొలం పనులకి వెళ్ళేది. మా అత్తగారు కూడా పొలం పనులు చేస్తారండి. ఇంకా మా అత్తగారు మామయ్య అందరము ఒక ఇంట్లో ఉండేవాళ్ళం. రమ్య కంటే ముందు నాకు ఒక బాబు అండి. ఆ బాబు 7వ నెల కడుపులోనే చనిపోయాడు అన్నమాట. కొన్ని కారణాల వల్ల అలా జరిగిపోయిందండి. ఇంకా ఆ దెబ్బతో ఇంకా రమ్య కడుపులో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా 8 నెలల వరకు నన్ను ఎక్కడికి పంపించకుండా, మా అమ్మ వాళ్ళ ఊరు కూడా పంపకుండా నన్ను చాలా జాగ్రత్తగా చూసుకున్నారు మా ఆయన. ఇంకా 8వ నెల రాగానే నన్ను డెలివరీకి అయితే జాగ్రత్తగా తీసుకెళ్ళి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టేశారండి. ఇంకా నేను డెలివరీకి అయితే 8వ నెలలో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ముందు మాకు ఊళ్ళో కొబ్బరికాయల షాప్ అయితే పెట్టుకున్నామండి. మేము అమలాపురం కదా, మాకు కొబ్బరికాయలు బాగా దొరుకుతాయని మా ఆయన అక్కడ నుంచి కొబ్బరికాయలు తీసుకొచ్చి ఇక్కడ మా ఊర్లో అయితే కొబ్బరికాయ షాప్ పెట్టుకున్నారన్నమాట. అప్పుడు షాప్ చాలా బాగుండేదండి. ఇంకా నేను డెలివరీకి వెళ్ళిన తర్వాత ఆయన షాప్ చూసుకుంటూ ఉండేవాడు. కానీ తర్వాత మా అత్తగారు మామయ్య గారు కొన్ని గొడవల వలన వాళ్ళు ఇల్లు అయితే అమ్మేయడం జరిగిందన్నమాట. ఇల్లు అమ్మడంతో మా ఆయనకి కోపం వచ్చేసిందండి. ఇంకా ఇల్లు ఎందుకు అమ్మారు అంటే గొడవలు ఒక కారణం అండి. రెండోది మా ఆడపడుచు పెళ్లి చేయాలని చెప్పి ఇంకా ఇల్లు అయితే అమ్మేశారన్నమాట. వేరే దారి లేక అమ్మాయి పెళ్ళి మేము చేస్తాము, ఇల్లు అమ్మొద్దు అంటే మా అత్తగారు అసలు ఒప్పుకోలేదండి. నా ఇల్లు నా ఇష్టం అన్నట్టు అమ్మేసుకున్నారన్నమాట. ఇంకా మా ఆయనకి కోపం వచ్చేసిందండి. ఇంకా మా మామయ్య గారు అయితే ఏమీ మాట్లాడు, దేవుడు మాట ఆయన, ఎవరేమంటే దానికి తల ఊపుతాడు. ఆయనకంటూ నిర్ణయాలు ఏమీ ఉండవు మాట. ఇంకా అమ్మేసింది అన్న కోపంతో అక్కడ ఉన్న సామాన్లన్నీ వ్యాన్లో వేసుకుని ఇంకా మా ఆడపడుచుని తీసుకుని అయితే మా ఊరైతే వచ్చేసారండి. ఇంకా అక్కడ కొబ్బరికాయల షాప్ కూడా మూసేశారన్నమాట. అందులో ఉన్న సామాన్లు కూడా తీసుకుని వచ్చేసారండి. ఆయన సామాన్లు తీసుకుని వస్తున్న సంగతి మాకు ఫోన్ చేసి కూడా చెప్పలేదండి. ఇంకా మాకు తెలియకుండానే సడన్గా వచ్చేసారన్నమాట. ఇంక పొద్దున్నే చూడగానే ఒక వ్యాన్లో మా సామాన్లు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఇదేంటి మా సామాన్లాగా ఉన్నాయి అని చెప్పి నేను చూసుకుంటే ఇంకా మా ఆయన వచ్చి అవి మనయ్యే, నేనే తీసుకుని వచ్చానని అయితే చెప్పారన్నమాట. అప్పటికే మేము రూమ్ కూడా చూసుకోలేదండి. అప్పటికప్పుడు మా అమ్మ ఆ వ్యాన్లో సామాన్లు వ్యాన్లో ఉండగానే ఆ ఎదురుగుండా ఒక ఇల్లు ఉందండి, ఒక తాటాకు ఇల్లు మాట. ఇంకా అది మాట్లాడి ఒక 400 అద్దెకి ఇంకా ఆ సామాన్లన్నీ అందులో పెట్టించేసిందండి. నేనేమో 8వ నెల కడుపుతో ఉన్నాను. మా ఆయనేమో సామాన్లన్నీ వేసుకుని తీసుకొచ్చి అక్కడ పెట్టుకున్నారండి. ఇంకా మా ఆడపడుచు కూడా మా దగ్గరే ఉంది మాట. ఇప్పటి వరకు జరిగిన గొడవల్లో ఎక్కడైనా నేను కనిపించానండి? నా మాట ఎక్కడైనా వినిపించిందా? అసలు ఏ గొడవ నాకు తెలియదు, ఇల్లు అమ్మేది తెలియదండి, అక్కడ నుంచి సామాన్లు తీసుకొని వచ్చేది నాకు తెలియదు, ఇంకా అసలు నాకు ఏ విషయం అనేది తెలియదు. చివరికి మా అత్తగారు వాళ్ళు నా మీద వేసిన నింద ఏంటంటే, నేను మా ఆయన్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయాను, పుట్టినూరికి మొగుడిని తీసుకుని వెళ్ళిపోయింది, ఇంకా మొగుడిని కొంగుకి కట్టేసుకుంది, మొగుడిని ఎలా పడితే అలా ఆడిచ్చిద్ది అని అయితే నా మీద చాలా మాటలు అన్నారండి.
నేను ఎప్పుడూ నా పుట్టింటికి, నా పుట్టిన ఊరికి మొత్తం కాపురం వెళ్ళాలి అని ఎప్పుడూ అనుకోలేదండి. ఎప్పుడు కూడా ఆ ఆలోచనే రాలేదండి. అప్పటికి నాకు పెళ్ళయ్యి సంవత్సరంన్నర అయ్యిందేమో అండి, సంవత్సరము సంవత్సరంన్నర అయ్యింది. అప్పటికి అన్ని తెలివితేటలు కూడా ఏడ్చినాయా నాకు. నాకు తెలిసి తెలియని టైంలోనే నన్ను అన్ని మాటలు అన్నారండి వాళ్ళు. వాళ్ళకి అన్నీ తెలుసు, దేనివల్ల గొడవ వచ్చింది, దేనివల్ల ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు అని వాళ్ళందరికీ తెలుసండి. కానీ ఎవరో ఒకరి మీద మాట పడేయాలి కదా, అలాగే నా మీద మాటలు పడేశారన్నమాట. అప్పట్లో మనకేం తెలియదు కాబట్టి మనమేమి తిరిగి ఒక మాట అయితే అనలేదు అన్నమాట. ఇంకా మా ఆయన ఇష్ట ప్రకారమే మా ఊరు వచ్చాడండి, ఇష్ట ప్రకారమే అక్కడ ఉన్నారు ఆయన. కొడుకు మీద గొడవలు పడినా కోడల మీదే నిందలు వేసేస్తారండి. ఎందుకంటే కొడుకు కదా, కోడలు వేరే ఇంటి నుంచి వచ్చింది కాబట్టి కొడుకు మీద గొడవలు వచ్చినా కోడల మీదకే నెట్టేస్తారన్నమాట. ఇంకా ఎక్కడా ఉన్న గొడవే కదండి, మా ఇంట్లో కూడా జరిగింది అన్నమాట. నెక్స్ట్ ఏం జరిగిందనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. మా వీడియో నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. మా ప్రవీణ్ చేయమన్న ప్రయోగం అయితే ఇలా మధ్యలో మాడిపోయింది. నాకైతే భయమేసింది తినడానికి, అందుకే నేను గుడ్డు సెపరేట్గా పెట్టుకున్నానండి.